హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Mother's love always infinity. ఏంటి చిన్న చిన్న పొటాటోస్ చూపిస్తున్నారు ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు వెజ్ వెజిటేరియన్ వాళ్ళకి చాలా ఇష్టమైన, వెజ్ ఆర్ నాన్ వెజ్ వాళ్ళకి ఇష్టమైన బేబీ పొటాటో బిర్యానీ చేశాను అనమాట. ఏంటి ఎలా చేశాను ఏంటో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ చిన్న చిన్న సైజు బేబీ పొటాటోస్ అన్నీ గ్యాదర్ చేసుకున్నాను అనమాట. సో వాటిని హాట్ వాటర్లో ఉడకబెట్టడం కోసం గ్యాస్ మీద కొంచెం హాట్ వాటర్ పెట్టి గల్లుప్పు వేసాను. ఈ చిన్న చిన్న పొటాటోస్ అన్నిటిని నీళ్ళలో నానబెట్టి ఆ మట్టి పోయేంత వరకు టూ త్రీ టైమ్స్ కడిగి వాష్ చేసుకొని ఆ హాట్ వాటర్లో వేసాను అనమాట. సో హాట్ వాటర్లో అవి ఉడికే లోపల ఈ లోపు మనం కావాల్సిన పనులు చేసేసుకుందామా. అయితే బిర్యానీకి కావాల్సిన బాస్మతి రైస్ తీసుకున్నాను. సో బాస్మతి రైస్ని కడిగేసి ఒక టూ టైమ్స్ నానబెట్టేసుకుందాము. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే రైస్ చాలా బాగుంటుంది. సో టైం లేకపోతే ప్రిపేర్ చేసుకునే ముందైనా నానబెట్టుకోవాలి. సో నేను ప్రిపేర్ చేసే ముందు నానబెడుతున్నాను అనమాట. అచ్చంగా రైస్తో అయినా చేసుకోవచ్చు, లేదంటే one is to one ratio అంటే ఒక రై ఒక గ్లాసు బాస్మతి రైస్ ఒక గ్లాస్ నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. కానీ నేను ఈరోజు మాత్రం అచ్చంగా బిర్యానీ రైస్తోనే ప్రిపేర్ చేస్తున్నా. So two glasses biryani rice తీసేసుకొని టూ టైమ్స్ కడిగేసేసి నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటాను అనమాట. సో ఇవి నానుతా ఉండే లోపల మనం బిర్యానీకి కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటా అంత ప్రిపరేషన్ జరిగేలో జరగడానికి ఎట్ట లేదన్నా ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది కాబట్టి సో చక్కగా రైస్ కూడా చక్కగా నానిపోతాయి. సో ఇటు నానబెట్టి పక్కన పెట్టేసుకుందాము. నేను ఇప్పుడు గ్యాస్ మీద పొటాటోస్ పెట్టా కదా, ఎంతవరకు ఉడికాయో ఇప్పుడు చెక్ చేసుకుంటున్నాను అనమాట. పూర్తిగా ఉడకాల్సిన అవసరం అయితే లేదు, ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికితే చాలు. ఎందుకంటే తర్వాత మళ్ళీ మనం బిర్యానీలో ఫ్రై చేస్తాం, కుక్ చేస్తాం, అన్ని మసాలా స్పైసెస్ వేసి కుక్ చేస్తాం కాబట్టి సరిపోతుంది. సో ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత వాటిని జాలు గంటతో తీసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. చలినీళ్ళ కాలుతున్నాయని చలినీళ్ళలో వేయకూడదు. అలాగే అదే హాట్ వాటర్లో మీల్ మేకర్స్ కొన్ని వేసేసాను. ఈలోపు అవి కూడా నానుతూ ఉంటాయి. ఇప్పుడు మనకి బిర్యానీకి కావాల్సిన ఆనియన్స్, టమాటోస్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అన్నీ కట్ చేసేసుకోవాలి. సో పుదీనా కొత్తిమీర అయితే మాత్రం నేను కడిగేసి కట్ చేసుకుంటాను అనమాట. సో కట్ చేసి కడగను. ఆనియన్స్ కూడా కొంచెం ఎక్కువ తీసుకున్నాను, ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుందామని. అవి పక్కన పెట్టేసిన తర్వాత ఈలోపు మీల్ మేకర్స్ కూడా నానాయి. బాగా వాష్ చేయాలి. వాటిలోంచి కొంచెం నురుజు వస్తుంది కదా, ఆ నురుజంతా పోయేదాకా కడిగి శుభ్రంగా వాటర్ తెల్లగా వచ్చేలాగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ కడిగేసి గట్టిగా చేతులతో పిండేసి వాటర్ లేకుండా పక్కన పెట్టుకోవాలి. ఎందుకు అంటే మళ్ళీ మనం వీటిని ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి వాటర్ లేకుండా గట్టిగా పిండుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా గట్టిగా పిండేసుకొని వాటర్ లేకుండా పక్కన పెట్టేసుకుంటే మనకి ఫ్రై చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది, త్వరగా ఫ్రై అవుతాయి. సో ఇప్పుడు ఇందాక నేను చూపించాను కదా, ఇవన్నీ కట్ చేసేసుకున్నాను.
స్లైసెస్ లాగా. మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కావాలి కాబట్టి సో నేను ఎక్కువ తీసుకున్నాను అనమాట. ఆనియన్స్ అన్ని స్లైసెస్ లాగా కట్ చేసేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా స్లైసెస్, టమాటా కూడా స్లైసెస్ లాగా అన్ని కట్ చేసేసుకున్నాను అనమాట. సో ఈ కట్ చేసుకున్నాయన్ని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఎలా కట్ చేశాను కదా అని చెప్పి పెరుగులో, పెరుగు చట్నీలో కూడా, రైతాలో కూడా అన్ని కట్ చేసేసి పక్కన పెట్టేసుకొని రైతా కూడా రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. సో ఇంకా మన కర్రీ ఉండదు కాబట్టి రైతాతోనే కాబట్టి సరిపోతుంది. ఇందాక పొటాటోస్ పక్కన పెట్టాను కదా, అవి చల్లారాయి. చల్లనీళ్ళు అస్సలు వేయకూడదు. సో అవి పీల్ చేసుకున్న తర్వాత ఒక బాండి పక్కన పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసేసుకోవాలన్నమాట. ఆయిల్ ఫ్రై అయిన తర్వాత ఈ పొటాటోస్ ఫ్రై చేసుకోవాలి. చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. కొంచెం ఫ్రై చేయడానికి టైం పడుతుంది. ఓపికగా నిదానంగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఆ విధంగా ఫ్రై చేసుకొని గిన్నెలో పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మనం పొటాటోస్ ఒలిచేటప్పుడు చన్నీళ్ళలో వేయకూడదు, వేడిగా ఉన్నాయని చద్దిపడిపోతాయి పొటాటోస్, ఊరికనే చద్దిపడతాయి కాబట్టి అవి చల్లారాక మనం పొట్టు తీసుకోవాలి. కాలుతున్నాయని చెప్పి చన్నీళ్ళలో వేస్తే కనుక త్వరగా చద్ది పడిపోతాయి. దానివల్ల రైస్ కూడా త్వరగా సర్ది పడిపోయే అవకాశం ఉంది కాబట్టి అలా వేయకుండా చేసుకోవాలన్నమాట. అలాగే అదే ఆయిల్లో ఈ మీల్ మేకర్స్ కూడా మనం ఫ్రై చేసుకోవాలి. సో అవి కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీల్ మేకర్స్ అంటే మా వారికి ఇష్టం అని అవాయిడ్ చేస్తారు. సో పచ్చిగా వేస్తే బాగుండదని చెప్పి నేను కూడా వాటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తున్నాను. పచ్చిగా వేసుకుంటే ఆ టేస్ట్ వేరు, అలాగే ఫ్రై చేసుకొని వేసుకుంటే టేస్ట్ వేరు అనమాట. ఇష్టపడని వాళ్ళు ఇలాగా ఫ్రై చేసుకొని వేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు. సో మా వారి కోసం నేను ఫ్రై చేసి వేసాను అనమాట. ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. సో అవి కూడా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆనియన్స్ అవి కట్ చేసుకున్నాం కదా, మనకి ఇప్పుడు మనకి ఆనియన్స్ కావాలి కదా, ఫ్రైడ్ ఆనియన్స్. సో ముందు ఫ్రైడ్ ఆనియన్స్ కావాల్సినవి కూడా ఆనియన్స్ నేను ఫ్రై చేసేసుకుంటాను బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు. సో అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత అవి కూడా పక్కన పెట్టేసుకుంటాను. బిర్యానీకి ఫ్రైడ్ ఆనియన్స్ చాలా టేస్ట్ని ఇస్తాయి. అసలు ఆనియన్స్ వేగుతున్నప్పుడు అవి ఉట్టియే తినేయాలనిపిస్తుంది. నేనైతే అలానే తినేసాను అనమాట. చాలా బాగుంటాయి ఆనియన్స్ ఫ్రై అయినవి. ఇంకా నెయ్యిలో వేయించుకుంటే ఇంకా చాలా టేస్ట్గా ఉంటాయి. ఆనియన్స్ హెల్త్కి కూడా మంచిది కాబట్టి అంత అవాయిడ్ చేయాల్సిన అవసరం కూడా ఏం లేదు. సో ఆ విధంగా ఫ్రై అయితే మనం రైస్ మీద చల్లుకోవడానికి చాలా బాగుంటాయి. సో నేను ఆనియన్స్ కూడా ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనకి బిర్యానీకి ఏమేమి కావాలో స్పైసెస్ అన్నీ తెలుసు కదా. బిర్యానీ స్పైసెస్ అన్నీ నేను చక్కగా ఒక తాలింపు దాంట్లో అన్నీ సర్దేసుకుంటాను. అదొకటి అదొకటి చెక్క, లవంగ, యాలుక్కాయ, జాజికాయ, జాపత్రి, బిర్యానీ ఆకు అన్నీ కొంచెం కొంచెం యాడ్ చేశాను అనమాట. సో అవన్నీ అవి ఫ్రై అవుతూ ఉండగా ఇప్పుడు కొంచెం అవి ఫ్రై అయిన తర్వాత మనం పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా స్లైసెస్ లాగా, అవి కూడా వేసేసి వేయించేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఆనియన్స్ ఒకదాని తర్వాత ఒకటి వేపుకోవాలన్నమాట. చక్కగా నిదానంగా వేయించుకోవాలి.
ఎట్టి పరిస్థితుల్లో ఫ్లేమ్ని హైలో పెడితే త్వరగా మాడిపోతాయి, లోపల కుక్ అవగానే ఉడికిపోతాయి. సో మీడియం ఫ్లేమ్లోనే మనం అన్నీ ఒకదాని తర్వాత ఒకటి చక్కగా నిదానంగా ఫ్రై చేసుకోవాలండి. చూపిస్తున్నాను కదా అలాగా. తర్వాత ఇప్పుడు ఆనియన్స్ వేగిన తర్వాత కొంచెం ఒక రెండు టమాటాలు కూడా నేను ఫ్రై చేస్తున్నాను అనమాట. చక్కగా గ్రేవీగా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత మనకు కావాల్సినంత అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకొని వేయించాలి, పచ్చి వాసన పోయేంత వరకు. ఈ వేగటంలోనే ఉంటుందండి. అవి ఎంత వేగితే అంత బిర్యానీకి టేస్ట్ వస్తుంది, రైస్ కూడా అంత బాగుంటుంది. చూసారా, ఒక అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసి నేను బాగా వేపుతాను అనమాట. అవి వేగితే కొంచెం అన్నం మిగిలినా కూడా చద్ది వాసన అనేది రాదు. అవి పై పైన వేపామంటే అన్నం ఊరకనే చద్ది పడిపోతుంది. ఎప్పుడైనా సరే మనం మసాలాలు కానీ ఆనియన్స్ కానీ అన్నీ చక్కగా ఆయిల్ తేలేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆ విధంగా పచ్చి వాసన పోయేంత వరకు అవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకుంటూ వేయాలి. నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, ఆ విధంగా నేను అన్నీ మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేయించానండి. సో అవి వేగిన తర్వాత ఇందాక వేపాం కదా పొటాటోస్ అలాగే మీల్ మేకర్స్ అవి కూడా వేసేసి వేపేస్తే ఆ స్పైసెస్ కొంచెం వాటికి పడతాయి అన్నమాట. అవి కూడా వేసి చక్కగా మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో అవి కూడా పెడి వేపితే ఆ అల్లం చిన్నుల్లిపాయ పేస్టు ఆ బిర్యానీ ఫ్లేవర్ అంతా పడుతుంది. తర్వాత కొత్తిమీర, పుదీనా, పుదీనాలోనే ఉంటుందన్నమాట బిర్యానీ ఫ్లేవర్ అంతా. ఎప్పుడైతే మనం పుదీనా వేస్తామో మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి అరోమా రిలీజ్ అవుతుంది. ఇంటి పక్కన వాళ్ళకి కూడా తెలిసిపోతుంది అనమాట మనం ఈరోజు బిర్యానీ ప్రిపేర్ చేసుకుంటున్నామని. సో అంత బాగా స్మెల్ వస్తుంది అనమాట. సో అవి కూడా బాగా వేగిన తర్వాత కావాల్సినంత ఉప్పు, ఆల్రెడీ మనం పొటాటోస్లో ఉడికేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి చూసుకొని మసాలాలకు అన్నిటికీ సరిపోయేంత తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలన్నమాట. ఇవి కూడా చక్కగా అన్ని వేగి అన్ని పట్టిన తర్వాత మనం తినేదాన్ని బట్టి స్పైసీనెస్ని బట్టి కారం యాడ్ చేసుకోవాలి. నిజంగా వెజిటేరియన్ తినే వాళ్ళకి చాలా బాగుంటుంది, నచ్చుతుంది కూడా. చాలా బాగా కుదిరిందండి. సో చాలా బాగా ఇష్టంగా కూడా తిన్నారు మా పిల్లలైతే. నేను ఫస్ట్ టైం ట్రై చేసినా బాగా వచ్చింది. సో కారం మనం తినేదాన్ని బట్టి కారం యాడ్ చేసుకోవాలి. డైలీ వెజిటేబుల్ బిర్యానీ కాకుండా నా చికెను మటను ఎగ్గే కాకుండా ఇలాగ వెజ్లో కూడా చేసుకుంటే చక్కగా డైటు చాలా తేలికగా ఉంటుంది, త్వరగా మనకి డైజెషన్ కూడా అవుతుంది. సో కారం కూడా వేసాను. ఇప్పుడు మనం కావాల్సి నేనైతే బిర్యానీలో ఎప్పుడు పాలు వేస్తాను, పెరుగు కూడా వేస్తారు, కానీ పాలు కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కొంతమంది పాలు పెరుగు రెండు యాడ్ చేస్తారు. నేను ఎలాగో రైతా చేశాను కాబట్టి సో ఈరోజు పాలతోనే వాటిని అన్నిటినీ ఉడకబెట్టాను అనమాట. ఆ పాలు కూడా బాగా పూర్తిగా ఇనిగిపోవాలి. ఆ ఆయిల్ అంతా పైకి తేలాలి, లేకపోతే అంత టేస్ట్ ఉండదు. ఎంత బాగా మసాలాలు ఫ్రై అయితే అంత బాగా టేస్ట్ వస్తుంది అనమాట. చూసారు ఆయిల్ ఎలా పైకి తేలిందో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్ అంతా తేలిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తోనే వాటర్ తీసుకోవాలండి. ఒక గ్లాస్ బిర్యానీ రైస్కి ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. అదే నార్మల్ రైస్ అయితే గ్లాసున్నర వేయాలి. ఆల్రెడీ రైస్ నానబెట్టాను కాబట్టి చక్కగా ఒక గ్లాస్ అయితే సరిపోతుంది. అటు మెత్తగా ఉడకదు, అటు గట్టిగా ఉండదు, ఈక్వల్గా చక్కగా ఉడుకుతుంది అనమాట. సో నేను టూ గ్లాసెస్ తీసుకున్నాను కాబట్టి టూ గ్లాసెస్ వాటర్ వేసాను. ఆ వాటర్ తెరులుతూ ఉన్నప్పుడు మనం నానబెట్టాం కదా రైస్ను, దాన్ని ఇప్పుడు యాడ్ చేయాలన్నమాట. వాటర్ అంతా వంచేసుకొని ఆ బాస్మతి రైస్ని అంతా చక్కగా దాంట్లో వేసేయాలి. ఒక్కసారి కలవబెడితే సరిపోతుంది. పద్దాకు తిప్పితే రైస్ నానాయి కాబట్టి విరిగిపోతాయి. సో వేసిన తర్వాత ఒక్కసారి అన్నీ అంతా కలవ పెట్టేసేయాలన్నమాట. రైస్ ఆ మసాలా అంతా కలవ పెట్టేసి చక్కగా మూత పెట్టేసుకొని మీడియం సైజులో ఉడకాలన్నమాట. చూసారా కొంచెం ఉడికింది, ఇంకా వాటర్ ఉన్నాయి. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని స్లోగా తిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికిన తర్వాత మనకి ఇంకా లాస్ట్గా ఫ్రైడ్ ఆనియన్స్ మనం ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా, సో ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసుకొని మళ్ళీ మంచి పైన గార్నిష్ కోసం, ఫ్లేవర్ కోసం, కంటికి బాగుంటేనే కదా నోటికి తినాలనిపిస్తుంది. సో ఆ విధంగా కంటికి బాగుండే విధంగా కొంచెం కొత్తిమీర పుదీనా కూడా పైన చల్లుకొని ఒక స్పూను నెయ్యి వేసుకొని పెట్టుకుంటే చక్కగా చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా కంటికి కనబడగానే చక్కగా ఉంటుంది కాబట్టి తినేస్తారు. ఏదైనా మనం వండుకున్నది కంటికి బాగుండాలి. చూసారు ఎంత బాగా ఉడికిందో పొటాటోస్ కానీ అన్నీ బాగా ఉడికాయి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.